Hi everyone, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. ఈరోజు మా బాబుది birthday సందర్భంగా
ముసలైన పిల్లగాడు
ఫస్ట్ బర్త్డే. ఏరా పన్యమేరా?
అవును.
బర్త్డే రోజు ఇటు పడుకుండు. మధ్యాహ్నం cutting style cutting man.
Dress they మళ్ళా ఖరాబ్ చేసుకుంటారు.
చిన్నగా సిద్ధు, వెంకీ, మా మరిది, మా సిస్టర్ అండ్ మరదల్, మా కోడలు రెడీ అవుతున్నారు.
కూడా తెస్తే.
మా వైఫ్, మా పిన్ని చూస్తుంది. ఇగో మా డాటర్ మోహనశ్రీ.
ఎప్పుడు అది ఎప్పుడు వేస్తాను?
ఎస్, హాయ్ చెప్పు డాడీ, అందరికి హాయ్ చెప్పు. హాయ్ చెప్పా, చెప్పా డాడీ. డ్రెస్, కొత్త డ్రెస్ వేసుకుంది. Others, others, others. సిద్ధిబాయ్ smile cute. సొట్ట షంపుల అబ్బాయి. ఇగో అను మోడల్, my wife, మా కోడలు.
డ్రెస్ బాగుంది, క్యూట్ గా ఉన్నావు.
మా సిస్టర్ అండ్ మరదలు. అవి పెట్టు అమ్మా, అవి పెట్టు, నేను వస్తున్నా. ఎస్, ఈరోజు కల్లెపల్లి మైసమ్మ కాడికి విజిట్ చేయడానికి పోతున్నాం. మోనా, బొట్టు పిల్ల పెట్టుకో, బొట్టు పెట్టుకో తల్లి, బొట్టు పెట్టుకో. ఇగో మా మదర్ ఇల్లు, మా ఇల్లు. ఆ? పెట్టుకోపో మళ్ళా. ఇగో మా మదర్. కొబ్బరికాయ తింటావా? ఆ. మా అమ్మ ఇటు చూడు, కట్టే పట్టింది అప్పుడే. జరుగు, నేను పెడతా, జరుగు. ఆడా ఆడా సలా లాగే ఆలే తీసుకుంటా. ఇది మా house. Hi, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel.
అవునా? హాయ్ చెప్పు.
నీళ్ళు కూడా మొదలు పెట్టింది. పోతే తీసుకొచ్చుకో. పోతే తీసుకొచ్చు.
ఏడి?
బిందా. వద్దా? నేనే తింటాను.